సంవత్సరం మీ దేవాలయంలో జయంతి చేసేటప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి హనుమ ఆవాహన ఎక్కడ తొందరగా జరుగుతుందో తెలిసండి అరిటి చెట్లు మీరు బాగా కట్టి అరిటి గెలలు వంగి ఉండేటట్టుగా అలంకారం చేసి అప్పుడు జయంతి చెయ్యాలి నేను ఇవాళ మీరు అడిగారు కాబట్టి ఒక పరమ సత్యం చెప్పేస్తున్నాను హనుమ తొందరగా అయిపోవాలంటే ఎక్కడ చేయమని చెప్పిందో తెలిసా అండి పరాశర సంహిత అరటి తోటలోకి వెళ్ళి హనుమ యంత్రం కానీ హనుమ బొమ్మ కానీ హనుమ అని రాసి కానీ మీరు అక్కడ పెట్టి మీరు కానీ ఆ రోజున ఉపాసన చేశారా అరటి తోటలో ప్రత్యక్షమైనటువంటి స్వరూపంతో స్వామి వచ్చి తీసుకుని తీరుతారని భయం ఇచ్చింది సంహిత అన్నిటికన్నా ఆయన తొందరగా ప్రీతి దేని పొందుతారా తెలుసా తెలుసండి అరటి పండుగ కదలి పూజ అని ప్రత్యేకమైనటువంటి పూజ ఆయనకి కేవలం అలంకారంతో ఆయన తృప్తి